మన ప్రధానమంత్రి నరేంద్ర Modi ఇప్పుడు కేవలం ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కాదు, అంతర్జాతీయ దూతగా సైతం చూడాలి. ఎందుకంటే ఒక యుద్ధ సంక్షోభంలో చిక్కుకున్నటువంటి russia ukrain ల మధ్య కొంతమేరకు దౌత్యపరమైనటువంటి పాత్ర నిర్వహించడానికి, ఉద్రిక్తతలను తగ్గించడానికి, అదే సమయంలో చూస్తే కనుక అనధికారికంగా వీళ్ళిద్దరి మధ్య ఒక రాజీ కుదిర్చేటటువంటి రాయబారిగా ఆయన పర్యటనని చూడాల్సి ఉంటుంది. అయితే ఆయన చేసినటువంటి పర్యటనలో ముఖ్యంగా భారత ప్రధానమంత్రి పర్యటిస్తున్నారంటే అత్యంత పటిష్టమైనటువంటి విమానాలు, తర్వాత లోకల్గా స్థానికంగా దేశంలో తిరిగినప్పటికీ ఆయన చేసేటటువంటి పర్యటనకి 4-5 ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్లు ఇటువంటివి వినియోగిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున ఆయన ఒక రైల్లో 10 గంటల పైగా ప్రయాణం చేసి పోలాండ్ నుంచి ukrain చేరుకోవాల్సి వచ్చింది. అంటే ఈ రైలుకి ఉండేటటువంటి ప్రత్యేకతలు ఏంటి, రైల్లో ఎందుకు ప్రయాణం చేయాల్సి వచ్చింది విమానాలు కాకుండా? ఎందుకంటే ఇక్కడ వార్ జోన్లో ఈ రెండు దేశాలు ఉండడం, ukrain russia, దాంతో విమానాశ్రయాల్ని చాలా వరకు పౌర విమానాశ్రయాలు మూసేశారు. తర్వాత భద్రతాపరంగా సైతం విమానాల్లో ప్రయాణించడం అనేది అత్యంత ప్రమాదకరమైనటువంటి ఘట్టంగా చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలాండ్ నుంచి 10 గంటల పాటు ఆయన ప్రయాణం చేసి, రైల్లో ప్రయాణం చేసి, దీన్ని రైల్ ఫోర్స్ 1 అంటున్నారు. అంటే మనం ఇంతవరకు చూసాము, అమెరికా అధ్యక్షుడు ప్రయాణం చేసేటటువంటి విమానాన్ని ఎయిర్ ఫోర్స్ 1 అని ప్రయాణంకి చెప్తూ ఉంటారు. ఇప్పుడు మన ప్రధానమంత్రి చేసేటటువంటి పర్యటన రైల్ ఫోర్స్ 1లో ప్రయాణిస్తున్నారు. దీనికి ఉండేటటువంటి ప్రత్యేకతలు ఏంటంటే, ఇక్కడ దీనికి ప్రత్యేకమైనటువంటి నిఘా వ్యవస్థలో లేజర్ గైడెడ్ సెన్సార్లను ఏర్పాటు చేయడం, తర్వాత దీనికి ఉండేటటువంటి విండోలు, కిటికీలు, ఈ రైలుకు ఉండేటటువంటి కిటికీలకి కేవలము బుల్లెట్ ప్రూఫే కాకుండా బాంబులతో దాడి చేసినా సరే చెక్కు చెదరనటువంటి ఒక పటిష్టమైనటువంటి పరికరాలు, అంటే పటిష్టమైనటువంటి ఎక్విప్మెంట్తో తయారు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి రైలు కావడము, దీన్ని 5 స్టార్లో ఏ రకమైనటువంటి వసతులు హోటల్లో ఉంటాయో ఆ రకమైనటువంటి లగ్జరీతో, అంటే దీంట్లోనే మనం సమావేశాలు పెట్టుకోవచ్చు, కమ్యూనికేషన్ చేసుకోవచ్చు, హోటల్ ఆన్ వీల్స్గా చెప్పాల్సి ఉంటుంది. 2014లో తయారైనటువంటి ఈ రాయల్ ఫోర్స్ 1ని ఈ యుద్ధం మొదలైన తర్వాత VVIPలు అంటే ప్రపంచ దేశాల అగ్రనాయకులు ఈ ప్రాంతంలో అంటే ఈ దేశంలో పర్యటించినప్పుడు వినియోగిస్తున్నారు. జో బైడెన్, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, తర్వాత బ్రిటిష్ ప్రధానమంత్రి రిషి సునాక్, గతంలో కెనడా ప్రధానమంత్రి, ఫ్రెంచ్ ప్రధానమంత్రి, తర్వాత చూస్తే కనుక జర్మన్ ఛాన్సలర్, ఇలాంటి ప్రపంచ అగ్రనాయకులందరూ ukrain లో పర్యటనకి ఈ రైల్ ఫోర్స్ 1 మాత్రమే వాడారు. ఇప్పుడు మన ప్రధానమంత్రి కూడా 10 గంటల పాటు పోలాండ్ నుంచి దీనికి ukrain కి రావడానికి ఈ ప్రయాణ సాధనాన్ని వినియోగించుకుంటున్నారు. శాంతి సందేశం ఒక రకంగా చెప్పాలంటే ఇటీవలే russia అధ్యక్షుడు Putin తోటి సమావేశమై వచ్చారు. ఇప్పుడు ukrain జెలెన్స్కీతో మన ప్రధాని సమావేశమవుతున్నారు. దీన్ని ముఖ్యంగా ఈ ఇరు దేశాల మధ్య నెలకొని ఉన్నటువంటి యుద్ధ వాతావరణాన్ని కొంత శాంతింపజేసేందుకు, యుద్ధంలో ఇరుపక్షాలు నష్టపోతున్నాయి. కొన్ని ప్రాంతాలని, కొన్ని గ్రామాల్ని russia క్లెయిమ్ చేస్తూ మేము జయించామంటుంది, కొన్ని గ్రామాల్ని ఇప్పుడు ukrain జయించామని చెప్తుంది. ఇది ఈ వాతావరణం ప్రపంచ యుద్ధానికే దారితీస్తుందేమో అనే ఆందోళన నెలకొని ఉన్నటువంటి నేపథ్యంలో రెండు దేశాలతోటి సుహృద్భావ సంబంధాలు ఉన్నాయి. మనకి రష్యాతోటి సుదీర్ఘకాలం సంబంధాలు ఉన్నాయి. ఇంకా అలాగే ukrain మన పిల్లలు చాలామంది అక్కడ డాక్టర్ ఇతరత్ర వైద్య విద్యను అభ్యసించడానికి కొన్ని వేల మంది చదువుకుంటున్నటువంటి దేశం. అక్కడ నుంచి ఈ యుద్ధం మొదలైన తర్వాత సైతం సురక్షితంగా మన పిల్లలు మనం తెచ్చుకోగలిగాం. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్లో మొట్టమొదటిసారిగా, అంటే సోవియట్ యూనియన్ నుంచి ukrain 1991లో విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి పర్యటించడం ఇదే తొలిసారి. అంటే ఈ పర్యటనకు ఉండేటటువంటి ప్రాధాన్యం సైతం వెల్లడవుతుంది. ఏదేమైనా ప్రపంచ శాంతికి కొంత దోహదం చేసేలాగా ఇరు దేశాల మధ్య నెలకొని ఉన్నటువంటి యుద్ధ వాతావరణాన్ని చల్లబరిచేలా ప్రధాని పర్యటన దోహదపడితే చాలా సంతోషించేటటువంటి శాంతికాముక దేశాల్లో భారతదేశం కూడా ఒకటే. అందువల్లనే ఈ పర్యటనని కేవలం భారతదేశ కోణము, russia కోణము, ukrain కోణంలోనే కాకుండా అంతర్జాతీయ కోణంలో ప్రపంచ దేశాలన్నీ ఆసక్తిగా చూస్తున్నటువంటి పర్యటనగా మన ప్రధాని పర్యటనని చూడాల్సి, చెప్పుకోవాల్సి ఉంటుంది.